Hi everyone, welcome to our channel AD Medical Coding Job Updates. So మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ చాలామంది యాజ్ ఏ ఫ్రెషర్గా CPC చేస్తే బెటరా లేదా CCS చేస్తే బెటరా, ఎక్కువ సిపిసికి డిమాండ్ ఉందా లేదా సిసిఎస్కి డిమాండ్ ఉందా అని చాలా క్వశ్చన్స్ అడిగారండి. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఈరోజు ఈ వీడియోలో ఆన్సర్ చేస్తున్నాను. మనమైతే ఈరోజు CPC and CCS exams అసలు ఎలా, ఎవరు కండక్ట్ చేస్తారు, ఫీజు ఎంత, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎన్ని మార్క్స్ వస్తే ఎగ్జామ్ని మనం క్వాలిఫై అవుతాం అనేది మొత్తం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ CPC. CPC అనేది సర్టిఫైడ్ ప్రొఫెషనల్ కోడర్ అండి. ఇది మనకి AAPC వాళ్ళు కండక్ట్ చేశారు, American Academy of Professional Coders. And ఇందులో మనం యూస్ చేసే బుక్స్ ఏంటంటే ICD-10-CM, CPT and HCPCS. And ఇప్పుడు CCS గురించి మాట్లాడుకుందాం. CCS అంటే సర్టిఫైడ్ కోడింగ్ స్పెషలిస్ట్. ఇది మనకి ఎవరు కండక్ట్ చేస్తారంటే అహిమా వాళ్ళు, American Health Information Management Association. ఇందులో మనం ఏం బుక్స్ యూస్ చేస్తామంటే ICD-10-CM, ICD-10 PCS. PCS means procedure coding system and CPT బుక్స్ని use చేస్తామండి. CPC and CCS రెండు ఎగ్జామ్స్ ఓపెన్ బుక్ ఎగ్జామ్సే అండి. కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉంది. అదేంటంటే మనం CPC exam రాసే టైంలో ICD-10-CM, CPT, HCS బుక్స్ని చేత్తో పట్టుకుని, అంటే ఫిజికల్ టచ్ ఉంటుంది. సో అలా సెర్చ్ చేసి కోడ్స్ పెడతాం. బట్ CCS ఎగ్జామ్లో అలా కాదండి. ఫిజికల్ టచ్గా ఏ బుక్ ఉండదు. ఉన్న బుక్స్ అన్నీ మనకి కంప్యూటర్లోనే ఉంటాయి. అంటే మనం ఎగ్జామ్ రాసే సిస్టంలో ఉంటే అక్కడ సెర్చ్ చేసి మనం కోడ్స్ అనేది రాయాలి. CPC ఎగ్జామ్లో మనకి 100 క్వశ్చన్స్, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయండి. సో ఈ 100లో మనకి 70% రావాలి. అంటే మనకి 70 క్వశ్చన్స్ కరెక్ట్ అయితేనే మనం CPC pass అవుతాం. అదే CCSలో మనకి 400 క్వశ్చన్స్ ఉంటాయండి. ఇందులో మనకి కొన్ని క్వశ్చన్సే మల్టిపుల్ చాయిస్, మిగతావన్నీ కేస్ సినారియోస్ ఉంటాయండి, రియల్ టైమ్ చార్ట్స్ లాగా. సో మనకి ఇందులో 300 మార్క్స్ వస్తే మనం CCS pass అవుతాం. అండ్ అటెంప్ట్స్ గురించి మాట్లాడుకుంటే సిపిసికి మనకి 2 అటెంప్ట్స్ ఉంటాయండి. ఫస్ట్ అటెంప్ట్ మనం ఫెయిల్ అయ్యామే అనుకోండి, సెకండ్ అటెంప్ట్ రాసుకోవచ్చు. బట్ సిసిఎస్లో అలా కాదు. సిసిఎస్లో మనకు ఓన్లీ సింగిల్ అటెంప్ట్ ఉంటుంది. మనం పాస్ అయినా అదే అటెంప్ట్లో పాస్ అవ్వాలి, ఫెయిల్ అయినా అదే అటెంప్ట్లో ఫెయిల్ అవ్వాలి. సో CCS exam రాసే వాళ్ళకి సింగిల్ అటెంప్టే ఉంటుందండి. బట్ బాగా ప్రిపేర్ అయ్యి CCS exam రాయండి. ఇప్పుడు మనం CPC and CCS exam యొక్క టైం లిమిట్ తెలుసుకుందామండి. అంటే ఎగ్జామ్ టు ఎగ్జామ్ ఎంత టైం లిమిట్ ఉంది అని. ఫర్ సపోజ్ ఇప్పుడు నేనే ఉన్నాను, CPC ఎగ్జామ్కి అప్లై చేశాను, నా ఫస్ట్ అటెంప్ట్ రాశాను. బ్యాడ్ లక్, నేను నా ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయిపోయాను. ఇప్పుడు నా సెకండ్ అటెంప్ట్ అంటే నెక్స్ట్ డే తీసుకోవచ్చు, లేదా నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు, లేదా బాగా ప్రిపేర్ అయ్యి ఒక 3 మంత్స్ తర్వాత తీసుకోవచ్చు. సో ఇక్కడ టైం లిమిట్ అనేది ఏమీ లేదండి. నేను కానీ ఫెయిల్ అయ్యాను అనుకో, సరే నేను ఫెయిల్ అయ్యాను ఫస్ట్ అటెంప్ట్, సెకండ్ అటెంప్ట్ కూడా రాశాను, నా బ్యాడ్ లక్ ఇంకా బాగలేదు కాబట్టి అక్కడ కూడా నేను ఫెయిల్ అయిపోయాను. సో ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఈ 2 అటెంప్ట్స్ సక్సెస్ఫుల్గా నాకు ఫెయిల్ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ నేను CPC రాయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా exam to exam time limit కూడా ఏమీ ఉండదు.
ఈరోజు నేను సెకండ్ అటెంప్ట్ ఫెయిల్ అయ్యాను. సో నెక్స్ట్ డేనే మళ్ళీ వెళ్ళి సిపిసికి అప్లై చేసి మళ్ళీ ఫస్ట్ అటెంప్ట్ రాయొచ్చు, సెకండ్ ఎగ్జామ్లోనే ఫస్ట్ అటెంప్ట్. సో ఇక్కడ టైం లిమిట్ అనేది ఏమీ లేదు. బట్ ఇక్కడ సిసిఎస్ ఎగ్జామ్లో మాత్రం మనకి టైం లిమిట్ ఉంది. ఈరోజు నేను సిసిఎస్ ఎగ్జామ్కి అప్లై చేశాను, ఈరోజు ఎగ్జామ్ రాశాను, ఇక్కడ కూడా నేను ఫెయిల్ అయిపోయానే అనుకోండి. నాకు మళ్ళీ నెక్స్ట్ సిసిఎస్ ఎగ్జామ్ రాయడానికి మినిమం నా ఫస్ట్ ఫెయిల్ అయిన ఎగ్జామ్ దగ్గర నుండి నెక్స్ట్ అటెంప్ట్ వరకు 30 డేస్ మధ్యలో ఉండాలండి. సో ఇది ఒక సిసిఎస్కి మాత్రమే. సిపిసికి అయితే ఏ టైం లిమిట్ లేదు, బట్ సిసిఎస్కి మాత్రం 30 డేస్ టైం లిమిట్ ఉంటుందండి exam to exam. So CCS exam రాసే వాళ్ళు మాత్రం మీరు బాగా ప్రిపేర్ అయితేనే ఎగ్జామ్ తీసుకోండి, లేదనుకోండి తీసుకోకండి. ఎందుకంటే ఇక్కడ మనకి టైము, మనీ అన్నీ వేస్ట్ అవుతాయి సిసిఎస్ ఎగ్జామ్లో. Both CPC and CCS exam రెండు సిస్టమ్ బేస్డ్ ఎగ్జామ్సే అండి. మనకి పేపర్ అండ్ పెన్ అంటే మన డిగ్రీ కాలేజ్లో మనం సెమిస్టర్ రాసిన టైప్లో పేపర్ అండ్ పెన్తో ఏమీ ఉండదు, రెండు సిస్టమ్ బేస్డ్ ఎగ్జామ్సే. కాకపోతే సిపిసిలో మనం బుక్స్ చేతితో పట్టుకొని మరి కోడ్స్ సెర్చ్ చేస్తాం, బట్ సిసిఎస్ ఎగ్జామ్లో ఆ కోడ్స్ కూడా మనకి సిస్టంలోనే దొరుకుతాయి. సో పేపర్ పెన్ అనే ఛాన్సే లేదు, రెండు సిస్టమ్ బేస్డ్ ఎగ్జామ్ అని మీరు ఫిక్స్ అయిపోండి. సో రెండు ఎగ్జామ్స్కి మాత్రం ఈక్వల్ డ్యూరేషన్ ఆఫ్ టైం ఉంటుందండి, అది 4 అవర్స్ ఆఫ్ టైమ్. మనకి సిపిసిలో వచ్చేసి 100 క్వశ్చన్స్ మల్టిపుల్ చాయిస్ 4 అవర్స్లో మనం పెట్టాలి. అండ్ సిసిఎస్ ఎగ్జామ్కి వచ్చేసరికి 107 క్వశ్చన్స్ ఉంటే మనకి ఎంసీక్యూస్ కొన్ని క్వశ్చన్స్, రియల్ కోడింగ్ సినారియోస్ కొన్ని ఉంటాయి. మనకి దాంట్లో 400 మార్క్స్కి 300 మార్క్స్ వస్తే మనం పాస్ అవుతాం. సో ఇది ఈ 4 అవర్స్లో బోత్ సిపిసికి సిసిఎస్కి ఈ 4 అవర్స్లో మనం పాస్ అయ్యే పర్సంటేజ్ 70% అండ్ 300 మార్క్స్ అండి. ఇది బాగా గుర్తుపెట్టుకొని మరి మీరు ఎగ్జామ్ టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి ఎగ్జామ్లో. ఇప్పుడు మనం CPC అండ్ సిసిఎస్ ఎగ్జామ్కి ఉన్న మెయిన్ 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 డిఫరెన్స్ ఏంటంటే, CPC అనేది అవుట్ పేషెంట్ కోడింగ్ అండి. లైక్ హెచ్సిసికి, ఈఎండ్ఎంకి, సర్జరీకి, రేడియాలజీకి ఈ డిపార్ట్మెంట్స్కి బాగా హెల్ప్ఫుల్ అయ్యే అవుట్ పేషెంట్ కోడింగ్కి ఈ CPC exam అనేది ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు వచ్చేసి సిసిఎస్ ఎగ్జామ్ అనేది in patient and out patient, అంటే ఇందులో ఇన్ పేషెంట్ ఉంటుంది ప్లస్ అవుట్ పేషెంట్ ఉంటుంది. The main department for CCS is IPDRG coding అండి. ఇందులో మనకి ఎక్కువ ఇన్ పేషెంట్ కోడింగ్ ఉంటుందండి. మీరు చూసారు కదా, సిసిఎస్ ఫుల్ ఫామ్లో certified coding speciality, certified coding speciality. Speciality in the sense ఆ డొమైన్లో స్పెషాలిటీ అని. లైక్ ఇప్పుడు ఐపీడిఆర్జీలో ఉందనుకో, ఐపీడిఆర్జీ అనేది ఒక డిపార్ట్మెంట్, అదొక స్పెషాలిటీ ఓవరాల్ మెడికల్ కోడింగ్లో అలా. సో స్పెషాలిటీ మీద ఇక్కడ మనం సర్టిఫికేషన్ తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ సిసిఎస్ అనేది ఫ్రెషర్స్ అంతగా రాయరండి. ఎక్కువ ఎక్స్పీరియన్స్ వాళ్ళు, లైక్ ఇప్పుడు డొమైన్ స్విచ్ అవ్వాలనుకునే వాళ్ళు హెచ్సిసి నుండి ఐపీడిఆర్జీకి లేదా రేడియాలజీ నుంచి ఐపీడిఆర్జీకి, ఇలా బెటర్ శాలరీ కోసం, బెటర్ గ్రోత్ కోసం ఈ సిసిఎస్ ఎగ్జామ్ అనేది చాలా మంది రాస్తారు. ఎక్స్పీరియన్స్ వాళ్ళు, మెయిన్లీ ఎక్స్పీరియన్స్ వాళ్ళు మాత్రమే రాస్తారు. ఎందుకంటే ఈ ఎగ్జామ్లో మనకి అక్కడ రియల్ టైమ్ సినారియోస్ ఇస్తారండి క్వశ్చన్గా.
ఒక ఫ్రెషర్ ఆ క్వశ్చన్స్ని అంత. సో CPC అనేది ఫ్రెషర్స్కి చాలా చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అండ్ CCS అనేది యాజ్ ఏ ఫ్రెషర్గా మీరు చేయాలనుకున్నా కూడా మినిమం 6 to 7 months లేదా ఎక్కువే తీసుకోండి ట్రైనింగ్. ఎందుకంటే ఇక్కడ మనం రియల్ టైమ్ సినారియోస్తో డీల్ చేయాలి క్వశ్చన్స్. మీకు ఎక్స్పీరియన్స్ లేదు యాజ్ ఏ ఫ్రెషర్గా, ఒక చార్ట్ ఎలా ఉంటుందో కూడా ఐడియా లేదు కాబట్టి CCS వద్దు అనేది నేను చెప్తాను, CPC best అంటాను. లేదు నేను డైరెక్ట్గా IPDRG ఫ్రెషర్గానే వెళ్ళాలి, నాకు 1 lakh salary కావాలి ఆఫ్టర్ 1 year అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. బట్ ట్రైనింగ్ పీరియడ్లో ఏ టైప్ ఆఫ్ ఫాస్ట్ ట్రాక్ కోర్సులు కానీ అలాంటివి చేయకుండా రియల్ సినారియోస్తో జెన్యూన్గా సబ్జెక్ట్ నేర్చుకుని CCS pass అయితే మాత్రం బెటర్ చాయిస్ అండి, బెటర్ ఆప్షన్, బెటర్ గ్రోత్ కూడా ఉంటుంది మెడికల్ కోడింగ్లో. ఇది నా సజెషన్. సో మీకు ఇంకా ఏమన్నా CPC and CCS exam మీద డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను కన్ఫామ్గా రిప్లై ఇస్తాను. అండ్ నేను ఏదైనా పాయింట్ మిస్ అయినా అంటే ఈ డిఫరెన్స్కి చెప్పడంలో అది కూడా పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ నేను కూడా తెలుసుకుంటాను, ఓకే ఈ డిఫరెన్స్ నేను మిస్ అయ్యాను వీళ్ళకి చెప్పడం అనేది. సో మొత్తం మనం ఫీజు గురించి మాట్లాడుకున్నాం, ప్యాటర్న్ గురించి చెప్పాను, టైం డ్యూరేషన్ గురించి చెప్పాను, ఎగ్జామ్ టు ఎగ్జామ్ టైం ఎంత ఉంటుందో చెప్పాను, బుక్స్ గురించి చెప్పాను, అండ్ ఏ డొమైన్కి వెళ్తే ఏ ఎగ్జామ్ బెటర్ అని కూడా చెప్పాను. సో మీరు ఇన్పేషెంట్ కావాలి అనుకున్న వాళ్ళు CCSకి వెళ్ళిపోండి, అండ్ నాకు అవుట్ పేషెంట్ చాలు అన్న వాళ్ళు CPCకి వెళ్ళిపోవచ్చు. యాజ్ ఏ ఫ్రెషర్గా అయినా ఎక్స్పీరియన్స్గా అయినా మీరు కష్టపడి జెన్యున్గా ఎగ్జామ్ పాస్ అయితే మాత్రం బాగుంటుంది కెరియర్. లేదు ఫాస్ట్ ట్రాక్ కోర్స్ చేస్తామంటే మీకు సబ్జెక్ట్ రాదు, జస్ట్ పర్సంటేజ్ ఉంటుంది. రేపు నేనే ఉన్నాను అనుకోండి, నేను CPC ఒక 90%తో పాస్ అయ్యి ఇంటర్వ్యూయర్కి యాజ్ ఎ ఫ్రెషర్గా ఇంటర్వ్యూ ఇస్తున్నాను అనుకోండి, ఓకే నీకు 90% వచ్చింది కదా, సో నా దగ్గర నుంచి ఎక్కువ సబ్జెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు, నన్ను ఇంకా డెప్త్గా అడుగుతాడు. నేను ఫాస్ట్ ట్రాక్ కోర్స్లో జాయిన్ అయ్యి 90% తెచ్చుకున్నాను, ఆ విషయం తనకి తెలియదు. సో తను ఎక్కువ డెప్త్గా క్వశ్చన్ అడిగేటప్పుడు ఇక నేనేం చేస్తాను? సో నేను ఎప్పుడైనా ఫేక్ ఈ బ్యాక్డోర్ జాబ్స్ అన్నీ వద్దనే చెప్తాను. ఏదైనా జెన్యున్గా వెళ్ళండి, లేట్ అయినా పర్లేదు, మనకి జాబ్ అనేది స్టాండర్డ్గా ఉండాలి. జస్ట్ అలా వెళ్ళి ఇలా బయటకు వచ్చేయకూడదు కంపెనీ నుంచి. సో ఏదైనా మీరు ఒకటికి 10 సార్లు ఆలోచించి మరి ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి. మనీ ఇక్కడ మనం చాలా పెడుతున్నాము. లైక్ నాకైతే నా 3 సెమిస్టర్ ఫీజు CPC ఎగ్జామ్కి అయితే, అండ్ CCSకి అయితే ఓకే పర్లేదు అని అనుకోవచ్చు. మనీ, టైము అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి థింక్ 100 టైమ్స్ థింక్ చేయండి, తప్పులేదు. ఇది నా సజెషన్. అండ్ నేనేమన్నా మిస్ అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. And thank you for watching my video, and please do subscribe to our channel. Thank you.